అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ సిక్స్టీ ఎయిట్. వరుణ్ అతిథి చేతిని పట్టుకుని ముందుకు నడిచాడు. అతిథి తన గతాన్ని తలుచుకుంటూ వరుణ్ వెంటే నడుస్తూ ఉంది. వరుణ్ అతిథిని లిఫ్ట్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఇద్దరు లిఫ్ట్ ఎక్కడంతో Varun fifth floor button click చేశాడు. కాసేపటికి ఇద్దరు ఫిఫ్త్ ఫ్లోర్కి చేరుకున్నారు. లిఫ్టులో వెళ్తున్నంతసేపు అతిథి మౌనంగానే ఉంది. వరుణ్తో తన లైఫ్ ఎక్కడ స్టార్ట్ అయిందో ఇప్పుడు వరుణ్ తనని అక్కడికే తీసుకుని వెళ్తున్నాడు అని అతిథికి అర్థమైంది. వరుణ్ అతిథి చేతిని పట్టుకొని లిఫ్ట్ బయటికి వచ్చి ఫిఫ్త్ ఫ్లోర్లోకి సెకండ్ రూమ్ దగ్గరికి తీసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసి అతిథి చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. అతిథి లోపలికి అడుగు పెట్టగానే తన కాళ్ళ దగ్గర మెత్తగా ఏదో తగలడంతో తల కిందికి దించి చూసింది. గుమ్మం దగ్గర నుంచి ఆ రూమ్ ఫ్లోర్ మొత్తం గులాబీ రేకులు పరిచి ఉన్నాయి. అలాగే బెడ్ మొత్తం బొండు మల్లెలతో నిండి ఉంది. మధ్యలో గులాబీ పూలతో హార్ట్ సింబల్లో దానిలో ఏవి అని అక్షరాలు రెడ్ కలర్ గులాబీ పూలతో రాసి ఉంది. రూమ్లో ఒక లైట్ కూడా లేదు. రూమ్ మొత్తం కొవ్వొత్తుల కాంతితో వెలిగిపోతూ ఉంది. రూమ్ మొత్తం మల్లెపూలు, గులాబీ పూలు, అగరత్తుల అరోమాతో నిండి ఉంది. వరుణ్ లోపలికి వచ్చాక డోర్ క్లోజ్ చేసి అతిథిని రూమ్ మధ్యలోకి తీసుకుని వెళ్ళి నిల్చోబెట్టి అతిథి ఎదురుగా నిల్చొని తన రెండు చేతులతో అతిథి చెంపలను పట్టుకుని అతిథి కళ్ళల్లోకి చూస్తూ, అతిథి, ఇదే రూమ్లో మనమిద్దరం ఆరు సంవత్సరాల క్రితం ఒకటి అయ్యాము. కానీ అప్పుడు మనం ఒకటి అవ్వడం నీకు ఇష్టం లేదు, అలాగే నాకు కూడా. కానీ ఇప్పుడు అలా కాదు. మనస్ఫూర్తిగా నీతో న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. మనం ఆరు సంవత్సరాల క్రితం ఒకటైనప్పటి నుంచి ఇప్పటి వరకు నేను నిన్ను మాత్రమే ప్రేమిస్తున్నాను. అలాగే నా చివరి శ్వాస వరకు నిన్ను ప్రేమిస్తాను కూడా. అప్పుడు కేవలం మన తనువులు మాత్రమే ఒకటయ్యాయి. కానీ ఇప్పుడు అలా జరగకూడదు. నీ తనువుతో పాటు నీ మనసు కూడా నాకు కావాలి. మన ఇద్దరి మనసులని ఒకటి చేసి నీ తనువులో నా తనువును ఏకం చేసుకోవడం నీకిష్టమేనా అని మృదువైన స్వరంతో అతిథి కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు వరుణ్. అతిథి కన్నీళ్లతో వరుణ్ వంక చూస్తూ తన రెండు చేతులతో వరుణ్ చెంపలని పట్టుకొని, ఆ రోజు ఈ రూమ్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు జీవితంలో మిమ్మల్ని కలవకూడదు అని అనుకున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను వరుణ్ గారు, నా చివరి శ్వాస వరకు, నా జీవితం అంతం అయ్యే వరకు కష్టంలో నష్టంలో, బాధలో సంతోషంలో నేను మీతోనే ఉంటాను వరుణ్ గారు. నా మనసుతో పాటు నా తనువుని కూడా ఇష్టంగా మీకు అర్పిస్తున్నాను. I love you so much Varun గారు అని వరుణ్ వంక చూస్తూ అంది. అతిథి చెప్పిన మాటలు వినగానే వరుణ్ మనసు పులకరించింది. వరుణ్ ఒక అందమైన నవ్వు నవ్వుతూ అతిథి కళ్ళలోకి చూస్తూ, చివరిగా చెప్పిన మాట మళ్ళీ ఒకసారి చెప్పు అని మెరుస్తున్న కళ్ళతో అతిథి వంక చూస్తూ అన్నాడు. అతిథి వరుణ్ బుగ్గని పట్టి లాగుతూ, I love you, I love you, I love you so much Varun గారు అని అంటూ వరుణ్ణి హగ్ చేసుకుంది. వరుణ్ అతిథిని గట్టిగా హగ్ చేసుకొని, I love you two పెళ్ళాం గారు, ఈ ఒక్క మాట చెప్పడానికి నన్ను నీ వెనుక ఎంత తిప్పుకున్నావే, ఈరోజు నీకు స్వీట్ టార్చర్ తప్పదు అని అంటూ అతిథిని దూరం జరిపి అతిథి చెంపలను తన దోసిట్లో పట్టుకొని అతిథి పెదాలని తన పెదాలతో ముడివేశాడు. అతిథి వరుణ్ మెడ చుట్టూ తన చెయ్యిని హారంలా వేసి కళ్ళు మూసుకుని వరుణ్కి ముద్దు పెడుతూ ఉంది. వరుణ్ రెండు పెదాల మధ్య అతిథి కింది పెదవిని బంధించి ముద్దు పెడుతూ ఒకరి ఎంగిలిని ఒకరు పంచుకుంటూ వరుణ్ అతిథి పెదాలపై పంటిఘాట్లతో తీపి గాయం చేస్తూ ఉంటే అతిథి వరుణ్ ఇచ్చే తీయని నొప్పిని ఇష్టంగా భరిస్తూ ఇద్దరిలో రేగిన వేడి సెగలను చల్లార్చుకోవడానికి వరుణ్ అతిథికి ముద్దు పెడుతూనే అతిథిని తన రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి అతిథిపై చేరి అతిథి పెదాలని అందుకున్నాడు. ముద్దు పెడుతూనే వరుణ్ అతిథి వంటిపై ఉన్న చీరని తొలగించాడు. అలాగే అతిథి కూడా వరుణ్ షర్ట్ విప్పడంలో సహాయం చేసింది. పెదాలతో యుద్ధం చేసుకుంటూనే ఎప్పుడు వాళ్ళ ఒంటిపై ఉన్న వలువలు వేరు చేశారో వాళ్ళకే తెలియదు. వరుణ్ అతిథి పెదాలను వదిలి అతిథి మెడపై ముద్దులు పెడుతూ అతిథి ఎదలోతుల్లో తలపెట్టి కాసేపు అక్కడ సేద తీరాడు. అతిథి వరుణ్ జుట్టుని తన చేతితో పట్టుకుని గట్టిగా తన గుండెకేసి అదుముకుంది. కాసేపటి తరువాత వరుణ్ అతిథి ఎదపై తీయని ముద్దులు పెడుతూ చిరుపంటి ఘాట్లు బహుమతిగా ఇస్తూ నాలికతో ఆ చిరుపంటి గాయాలకి మందు రాస్తూ తన ప్రయాణాన్ని అతిథి నడుము దగ్గరికి తీసుకొని వచ్చి అతిథి నాభిపై ముద్దు పెట్టి ఇంకా కొంచెం కిందికి వెళ్ళి అతిథికి డెలివరీ తర్వాత వేసిన కుట్ల తాలూకు మచ్చలని చూస్తూ తన చేతులతో అతిథి పొత్తి కడుపును ప్రేమగా తడిమి తల ఎత్తి అతిథి వంక చూశాడు. అంతవరకు అతిథి వరుణ్ చేసే తుంటరి పనులకి అని వేడి నిట్టూర్పులని వదులుతూ బెడ్షీట్ని తన చేతులతో నలిపేస్తూ తమకంతో కళ్ళు మూసుకున్న అతిథికి వరుణ్ పెదాల స్పర్శ దూరం అవ్వడంతో కళ్ళు తెరిచి కిందికి చూసింది. వరుణ్ తన వంకే చూస్తూ ఉండటం గమనించి ఏంటి అన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది. వరుణ్ అతిథి పొత్తి కడుపుపై తలపెట్టి, ఆది నీ బొజ్జలో ఉన్నప్పుడు బాగా అల్లరి చేశాడా అని మృదువైన గొంతుతో అడిగాడు. అతిథికి అర్థమైంది వరుణ్ ఆది పుట్టినప్పుడు తన దగ్గర లేడు అని బాధపడుతున్నాడు అని. అతిథి వరుణ్ తలపై చెయ్యి వేసి నిమురుతూ, బాగా అల్లరి చేసేవాడు వరుణ్ గారు. సిక్స్ మంత్స్లో నాకు బాగా క్రేవింగ్స్ వచ్చేవి. మా వీధిలో గప్చుప్ అమ్మడానికి ఒకతను అప్పుడప్పుడు వచ్చేవాడు. ఒకరోజు నేను గప్చుప్ తినాలి అని బయటికి వెళ్ళి ప్లేట్లో తీసుకుని గప్చుప్ నోట్లో పెట్టుకునే లోపే వాడు కడుపులో డిషుమ్ డిషుమ్ అని కాలితో కిక్ చేయడం మొదలుపెట్టాడు. నన్ను అస్సలు గప్చుప్ తిననివ్వలేదు. ఇక చివరికి వాడి గోల తట్టుకోలేక ప్లేట్ ఆ బండి అతనికి ఇచ్చి లోపలికి వచ్చాను. వాడు అచ్చం మీలాగే నన్ను జంక్ ఫుడ్ తిననివ్వడు. నెక్స్ట్ బేబీ అయినా నా పోలికలతో పుట్టాలి అని అతిథి ముద్దుగా మొహం ముడుచుకోవడం చూసిన వరుణ్ చిన్నగా నవ్వుతూ అతిథి పొత్తి కడుపుపై ముద్దులు పెట్టి అతిథి పైకి చేరి ముద్దుగా ముడుచుకున్న అతిథి పెదాలను అందుకొని స్ట్రాంగ్గా ముద్దు పెట్టి మళ్ళీ అతిథికి దూరం జరిగి అతిథి కళ్ళల్లోకి చూస్తూ, సరే మేడం గారు, ఈసారి నీలా ముద్దుగా బొద్దుగా ఉండే బుజ్జి తల్లిని ప్లాన్ చేద్దాం, మరి నీకు ఓకేనా అని కొంటెగా అతిథి కళ్ళల్లోకి చూస్తూ మళ్ళీ అడిగాడు వరుణ్. అతిథి వరుణ్ కళ్ళల్లోకి చూడగానే సిగ్గుతో తన వాలు కళ్ళని కిందికి దించి అని అంది. అతిథి నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో వరుణ్ అతిథి పెదాలను అందుకొని అతిథిలోకి ప్రవేశించి ఇద్దరి మధ్య ఈ ఆరు సంవత్సరాల దూరాన్ని చెరిపేస్తూ అతిథిని మళ్ళీ మళ్ళీ తన సొంతం చేసుకుంటూ ఇద్దరి తనువులు అలసిపోయే వరకు ఒకరిపై ఒకరు అమితమైన ప్రేమని చూపించుకుంటూ నువ్వు నేను వేరు కాదు, ఇద్దరం ఒకటే అని అన్నట్టు ఇద్దరి మనసులు తనువులు ఏకం చేసి అలసిపోయే వరకు ఇద్దరు మళ్ళీ మళ్ళీ ఏకం అవుతూ ఎప్పటికో అర్ధరాత్రి ఇద్దరు తమ కలయికకు ముగింపు పలికి ఒకరిని ఒకరు గాఢంగా కౌగిలించుకుని నిద్రపోయారు. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో నాతో పంచుకోండి. ఈరోజు ఇంట్లో చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకే చిన్న అప్డేట్ ఇచ్చాను. ప్లీజ్ కామెంట్ చేసి లైక్ చేసి కామెంట్ పక్కనే ఉన్న హైప్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.